Welcome back to our channel Bezawadian cooking corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో క్రిస్మస్ సందర్భంగా స్పాంజ్ కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కేక్ని అయితే బయటకు వెళ్ళి కొనే పని లేకుండా మన ఇంట్లోనే చాలా చాలా సింపుల్ వేలో ఎవరైనా చేసేయచ్చండి. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. మరి ఇప్పుడు ఈ స్పాంజ్ కేక్ని అయితే చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు దీనికోసం అయితే కేక్ బేక్ చేసుకోవటం కోసం ఒక బౌల్ తీసుకున్నాను. దీని లోపల కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మైదా పిండిని అయితే కోట్ చేసుకున్నాను. ఆ తర్వాత కేక్ని అయితే బేక్ చేసుకోవటం కోసం మందంగా ఉన్న కుక్కర్ని తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ అయితే సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. ఈ కుక్కర్ ప్రీ హీట్ అయ్యేలోపు కేక్ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఈ స్పాంజ్ కేక్ని అయితే ఒక కప్పు మైదాతో చేస్తున్నానండి. దానికోసం షుగర్ పౌడర్ని వచ్చి ముప్పావు కప్పు తీసుకున్నాను అనమాట. ఈ షుగర్ పౌడర్ని బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఆయిల్ని కూడా వేసుకున్నాను. ఈ రెండింటిని చక్కగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని అయితే నీట్గా కలిపేసుకున్నానండి. ఇప్పుడు పావు కప్పు పెరుగు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నేను ఈ కేక్ని అయితే ఎగ్ లేకుండా చేస్తున్నానండి, అందుకోసమని పెరుగు వేసుకున్నాను. ఈ పెరుగుని అయితే నీట్గా కలిపేసుకున్నాను కదండి. ఆ తర్వాత ఇందులో పావు కప్పు పాలు, చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని మళ్ళీ నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే నీట్గా కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక జల్లిని తీసుకొని ఇందులో అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అండి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకొని, అలాగే ముందు తీసి పెట్టుకున్న కప్పు మైదాను కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఈ మైదా మొత్తాన్ని నీట్గా జల్లించేసుకున్నాను కదండి. ఇప్పుడు మళ్ళీ నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదండి, కలిపేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ అయితే కొంచెం టైట్గా అనిపించింది అనమాట. అందుకోసమని రెండు స్పూన్లు పాలు కూడా యాడ్ చేసుకుని మళ్ళీ నీట్గా కలిపేసుకున్నాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఎలా ఉండాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్లో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్లో కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం టూటీ ఫ్రూటీని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ కేక్ బౌల్ని అయితే ముందుగానే ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో అయితే పెట్టేసుకొని పైన లిడ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక యాభై నిమిషాల పాటు చిన్న మంట మీద బేక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, యాభై నిమిషాల తర్వాత అయితే టూత్ పిక్తో నేను ఇలా చెక్ చేశాను అనమాట. చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు కేక్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కేక్ అయితే పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని అయితే డిమోల్డ్ చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చేసుకునే స్పాంజ్ కేక్ని అయితే రెడీ చేశాను. నీట్గా వచ్చింది కదండి. నచ్చిందా? నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఈ క్రిస్మస్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.